ఈరోజు మనము మామిడికాయ చిత్రాన్నం, నిల్వ ఉండే మామిడికాయ చిత్రాన్నము నేర్చుకుందాము. ఇది సంవత్సరం పాటు ఉంటుంది. ఇది
మామిడికాయలు ఉన్నప్పుడు మనం ఆరేడు మామిడికాయలు తీసుకొని ఈ చెక్కుతో సహా ఇవి తీయాలి. ఇవి తీసినాక బొడిమెలు తీసి మొత్తం తురమాలి. పోపు వేసుకొని ఇవన్నీ పోపు వేసుకొని ఈ తురిమిన మామిడి ఉంటుంది కదా, అది పోపులో వేసుకొని వేయించాలి. మంచి దగ్గరికి అయ్యేటట్లు వేయించాలి. వేయించి అది నీకు 3 మంత్స్ 4 మంత్స్ వరకు కూడా ఉంటుంది, నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలిస్తే అప్పుడు మామిడికాయ చిత్రాన్నం కలుపుకొని తినొచ్చు. 4 మంత్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. బయట పెడితే 1 మంత్ వరకు ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 మంత్స్ వరకు ఉంటుంది. అంటే మనకు సంవత్సరం పాటు ఉంచుకోవాలనుకుంటే 10-12 మామిడికాయలు తీసుకోవాలి. తీసుకొని తురిమి పెట్టుకుంటే నీకు సంవత్సరం పాటు వస్తుంది. నిల్వ చట్నీ లాగా, నిల్వ మామిడి చట్నీ లాగానే ఇది కూడా తురిమి మంచి నూనెలో ఫ్రై చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా రోజులు వస్తుంది. మీకు చలికాలంలో కూడా మామిడికాయలు ఉండవు అంటారు కదా, చలికాలంలో కూడా మీరు మామిడికాయ చిత్రాన్నం కలుపుకొని తినొచ్చు. ఇప్పుడు తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మామిడికాయలు మీకు కావాల్సినంత, ఒట్టి మిరపకాయలు. దీనికి జీలకర్ర మెంతుల పొడి కావాలి కొంచెం అంతే. మనం పోరింపు అయిపోయినాక జీలకర్ర మెంతుల పొడి కొంచెం ఇంగువ కలుపుదాం. ఇప్పుడు ఇవి తురిమి పెట్టుకుందాం పొట్టుతో సహా. ఇవి మొదలు తీసేసి పొట్టుతో సహా మనం తురిమి పెట్టుకోవాలి.
మామిడికాయని ఇలా తురిమి పెట్టుకోవాలి, మొత్తము పొట్టుతో సహా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పోరింపు వేసేద్దాము. ఫస్ట్ జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు వేద్దాం. ఎందుకంటే పచ్చిమిరపకాయ పచ్చిగా ఉంటే అది ఖరాబ్ అయిపోతుంది, మామిడి తురుము ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము పల్లీలు, ఒట్టిమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు వేసి కరివేపాకు. ఇది మనకు 3-4 నెలలు ఉంచుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేయాలి. మనం తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తే అంత ఏగవు. ఫస్ట్ ఫస్ట్ ఇవే ఒట్టి మిరపకాయలు వేస్తే ఇవి మంచిగా ఏగుతాయి అన్నట్టు, అంటే పచ్చిగా ఉండవు మిరపకాయలు. ఆయిల్లో ఫస్ట్ డీప్ ఫ్రై చేసేసి కొంచెము వెంటనే ఇవి వేసేయాలి, పల్లీలు, శనగపప్పు వేసేయాలి. ఇవి మనం దీంట్లో పసుపు వేద్దాము, ఒక స్పూన్ పసుపు. అయినాక ఇప్పుడు ఈ మామిడి తురుము దీన్ని వేసేద్దాం.
తురిమి పెట్టుకున్న మామిడి తురుము మొత్తము దీంట్లో వేసేసినాము. పీస్ వేయలేదు మనం. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఆయిల్ చాలా పడుతుంది. ఎందుకంటే ఇదంతా ఆయిల్లోనే వేగాలి కదా, ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మనకి ఇది ఒక 5 మంత్స్ ఉంటుంది. అంటే రెగ్యులర్గా మనము డే బై డే లేకపోతే వీక్లీ వన్స్ చేసుకుంటేనేమో అయిపోతుంది. 2 మెంబర్స్కు సరిపోయేది చేస్తున్నా కాబట్టి నేను 4 మంత్స్కి అయితే ఇది ఉంటుంది. వీక్లీ వన్స్ చేసుకున్నా ఉంటుంది. మొత్తం కలిపి కొంచెం వేపుదాం. వర్షాకాలం తినాలి అనుకుంటే ఈ ఎండాకాలం ఎండింగ్లో మనము ఇవి ఇలా తురుము చేసి పెట్టుకుంటే మన చలికాలంలో కూడా మామిడికాయ చిత్రాన్నం తినొచ్చు. ఇది నూనెలో బాగా ఉడకాలి. నూనెలో బాగా ఉడికితే ఈ పల్లీలు కూడా అప్పుడు కొంచెం మెత్తగా అయిపోతుంది, రుచి బాగుంటుంది మనకు. మామిడికాయలు మనకు చలికాలంలో దొరకవు కదండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకు అప్పుడు తినాలి అన్న కోరిక కూడా తీరిపోతుంది. వర్షాకాలంలో, చలికాలంలో అది మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ, మామిడికాయ పప్పు కొరకు ఒరుగు చేసుకోవచ్చు. మామిడికాయలను ఒరుగులా కోసి ఎండకు పెట్టాలి, సన్న సన్న ముక్కలు కోసి అది ఒరుగు చేసి పెట్టుకుంటే మనకు దాంతో మామిడికాయ పప్పు చేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు ఆ మామిడి ఒరుగును. అది చాలా మంచిగా ఉంటుంది. పసుపు ఉప్పు రాసి ఎండకు పెట్టాలి. అది మంచిగా అయిపోయినాక, ఒట్టిగా అయినాక తీసి మనం డబ్బాలో వేసి పెట్టుకోవాలి. మామిడి ఒరుగు మటను మామిడి ఒరుగుది అట్లా చేసుకోవచ్చు. మనకి ఇంకా పౌడర్ లాగా కావాలన్నా కానీ ఆ ఒరుగు ఉంటుంది కదా, మామిడి ఒట్టిగా ఎండబెడతాము, ఎండకి ఎండబెడతాం కదా, ఎండకి ఎండబెట్టిన ఒరుగును కొంచెం గ్రైండ్ చేసి పొడిలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు బాగా మార్కెట్లో దొరికేది ఆమ్చూర్ పొడి కూడా అదే గ్రైండ్ మామిడికాయలను ముక్కలు కోసి ఎండబెట్టి దాన్ని గ్రైండ్ చేసి చేస్తారు, పొడి చేసి దాన్ని అమ్ముతారు, ఆమ్చూర్ పౌడర్ లాగా అమ్ముతారు. అది మనం అదే ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు. కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నవు, వర్షాలు రానప్పుడు చేయాలి. స్టార్టింగ్ మామిడికాయలు వస్తాయి చూడండి, స్టార్టింగ్ మామిడికాయలు వచ్చినప్పుడు వర్షాలు పడకముందు ఆ మామిడి ఒరుగు చేసి పెట్టుకోవాలి. కొంచెం వర్షం పడ్డాక అది మెత్తగా అయిపోతుంది, మామిడికాయలు మెత్తబడిపోతుంది. అప్పుడు చేసి పెట్టుకుంటే మనకు 1 ఇయర్ వరకు కూడా ఉంటుంది. 1 ఇయర్ కాదు, ఎన్ని 2-3 ఇయర్స్ వరకు కూడా ఉంటుంది మామిడి ఒరుగు. ఎన్ని రోజులు ఉంచుకున్నా అన్ని రోజులు ఉంటుంది అది. కాకపోతే కొంచెం బ్లాక్ అవుతుంది అంతే, చింతపండు లాగానే అది కూడా బ్లాక్ అయిపోతుంది. కాకపోతే దాని పులుపు ఎక్కడ పోదు, మామిడికాయది ఒరుగులో కూడా ఎక్కడ పోదు. ఇది ఇంకా మంచిగా ఉడకాలి, ఆయిల్లో కొంచెం ఉడకాలి.
ఇలా అయితే నూనె చూడండి, మొత్తం సైడ్స్కి వెళ్ళి మొత్తం వచ్చేస్తుంది. చెప్పిన కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మనం ఇష్టం లేకుంటే మనం అన్నంలో కలుపుకునేటప్పుడు ఆయిల్ కలుపుకోవద్దు. ఆయిల్ తీసి పక్కకు పెట్టి మనం ఓన్లీ పల్పు పల్పే కలుపుకోవాలి. మనం ఇది ఉత్తగా ఇట్లా పల్పేసి ఇట్లా పెట్టడానికి కలవద్దు. కలిసి లేకుంటే కింద మొత్తం మాడిపోతుంది, పైన మొత్తం లేయర్ లేయర్ మాడిపోతుంది. మధ్యాహ్నం అట్లనే ఉంటుంది కలుసుకోకుండా. ఇగో ఇట్లా మధ్యాహ్నం పల్పు పల్పు అట్లే ఉంటుంది. కాబట్టి ఇట్లా ఇట్లా చాలా ఇదిగా కలపాలి. ప్రతి పల్పుని ఇట్లా ఇట్లా అనుకుంటా కలపాలి. మనం పైది పైది కిందిది కిందిది అంటే ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది పచ్చిమిరపకాయలు బాగా వేగినాయి కదా, దీనిలో నుంచి పచ్చిమిరపకాయలు తీసేయాలి. అంటే మనం 4 మంత్స్ 5 మంత్స్ కొరకు ఉంచుకుంటాం కదా, అట్లా అన్నప్పుడు పచ్చిమిరపకాయలు ఉంచుకుంటే ఏంటంటే అది ఖరాబ్ అయిపోతుంది, స్మెల్ వస్తుంది, పచ్చిమిరపకాయలు స్మెల్ వస్తుంది. ఒట్టిమిరపకాయలు స్మెల్ రాదు కానీ పచ్చిమిరపకాయలు స్మెల్ వస్తుంది. ఇది తీసేయాలి. తీసేసినాక మనం జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. దీనిలో నుంచి ఇట్లా ఓన్లీ పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు తీసేయాలి. దీని సారం అంతా దిగుతుంది. అందుకని మనం పోపులో వేసుకున్నాం, ఫస్ట్ ఆయిల్లో వేసుకున్నాం. పల్లీలు అవి వేయకముందు ఫస్ట్ ఆయిల్లో వేసుకున్నాము. దీపటికి దీని సారము మొత్తం పచ్చిమిరపకాయలు అది రుచి మొత్తము దీనిలోకి దిగినింటుంది. ఇప్పుడు ఇంక దీనిలో అవసరం ఉండదు అన్నట్టు, పచ్చిమిరపకాయలు అవసరం ఉండదు. ఒట్టి మిరపకాయలు ఒక్కటి అట్లనే పెట్టి పచ్చిమిరపకాయల కాడికి తీసేయాలి. అందుకే మనం వేసుకునేటప్పుడు ఎన్ని వేసుకున్నాము అని ఎంచుకుంటే కరెక్ట్ లెక్క తెలుస్తుంది మనకు. అరే ఉన్నవా తీసేసినాము, మొత్తం తీసేసినాము అని వేసుకునేటప్పుడు ఎన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాము, 4 అంటే 4 4 8 ముక్కలు వేసుకున్నాం మనం. 2 3 4 4 8 వచ్చేసినాయి, 8 ముక్కలు వచ్చేసినాయి. అదో మాడుతుంది, కింద మాడుతుంది చూడండి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర మెంతుల పొడి వేద్దాం. జీలకర్ర మెంతుల పొడి 1 స్పూన్ పడుతుంది. నేను ఎంత క్వాంటిటీ 3 మ్యాంగోస్ తీసుకున్నా, దానికి 1 స్పూన్ పడుతుంది. ఇది నిల్వ ఉండేది కదా. ఇట్లా కలుపుదాం. 2 ఫోర్కులతోనైతే ఇంకా మంచిగా వస్తుంది, ఫోర్కులతోనైతే మంచిగా కలుస్తుంది. ఇంకా ఇది ఫోర్కే, ఫోర్క్, ఇది ఫోర్కుతోనైతే మంచిగా కలుస్తుంది. ఇంకా ఫోర్కులు, 2 ఫోర్కులు తీసుకుందాం. ఇట్లా కలపాలి. స్పూన్తోనైతే అది ఇట్లా రాదు, ఫోర్కుతోనైతే ఇది కొచ్చగా ఉంటుంది కదా, అది షార్ప్గా ఉంటుంది కాబట్టి దాంతో మంచిగా ఇది అవుతుంది.
అయిపోయింది. జీలకర్ర మెంతుల పొడి వేసినాము, అయిపోయింది. ఇది చల్లగా అయినాక మనం తీసి ఒక బాక్స్లో పెట్టి పెట్టుకోవచ్చు. బయట పెడితే 1 మంత్ ఉంటుంది ఖచ్చితంగా, ఖరాబ్ కాదు. మనం ఫ్రిడ్జ్లో పెడితే మటుకు మీకు 1 ఇయర్ కాదు, మీరు ఎన్ని రోజులు ఉంచుకోవాలనుకుంటే 1 ఇయర్ వరకు ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే నూనెలో బాగా మగ్గాలి, పచ్చిమిరపకాయలు తీసేయాలి. 1 మంత్ కొరకు అయితే మీరు పచ్చిమిరపకాయలు ఉంచుకోవచ్చు, ఏం పర్లేదు. కాకపోతే 2 months, 3 months, 1 year అంటే మటుకు పచ్చిమిరపకాయలు తీసేయాలి. పచ్చిమిరపకాయలు తీసి ఇట్లా వేరే యూజ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం అవి తినొచ్చు, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. అది పులుపులో బాగా మగ్గింటుంది కదా, ఈ పచ్చిమిరపకాయలు తినొచ్చు, అన్నంలో కలుపుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా సైడ్స్ నుంచి ఆయిల్ మొత్తం వచ్చింది కదా, ఇప్పుడు ఇంకాసేపు అయితే బంద్ చేయొచ్చు. ఉప్పు వేయాలి, మర్చిపోయాను, ఉప్పు వేయాలి, ఉప్పు వేయాలి. ఇంకా 1.5 వేసినాము. మళ్ళీ మనం ఒకవేళ తక్కువైంది అనుకుంటే అన్నంలో కలుపుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఒకసారి ఇప్పుడు మనం చూసుకోవాలి ఎట్లున్నది అనేది. మొత్తం అయిపోయినాక కొంచెము అన్నం కలుపుకొని చూస్తే మనకి ఎంత తక్కువైంది అనేది తెలుస్తుంది. తక్కువైన భాగానికి మిగతా దానికి కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. అంటే కరెక్ట్ క్వాంటిటీ అంటే ఒకసారి మామిడికాయలు తుప్పొచ్చి పుల్లగా ఉంటాయి, ఒకసారి తీయగా ఉంటాయి, చెప్పలేము కదా. అందుకని ఉప్పు కరెక్ట్ చూసుకొని ఎవరికి రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి వాళ్ళు. కాకపోయినా కొంచెం ఉప్పు ఎక్కువనే ఉండాలి, నిల్వ ఉండేది కాబట్టి ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఆయిల్ మాత్రం ఎక్కువనే ఉండాలి. మనం తినేటప్పుడు ఓన్లీ పల్పు కాడికి ఇట్లా తీసుకొని కలుపుకోవచ్చు, అది మొత్తం దానికి దిగుతుంది కదా, ఉండాలి. ఆయిల్ లేకున్నా ఖరాబ్ అయిపోతాయి చట్నీలు ఏవైనా సరే. ఇది మొత్తం అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి. చల్లగా అయినాక బాటిల్ పెట్టుకోవాలి మనం. ఇది చిత్రాన్నము చల్లగా అయిందండి. ఇప్పుడు మనం ఇటువంటి దీన్ని ఇటువంటి బాటిల్స్లలో కూడా వేసుకోవచ్చు, బాటిళ్ళలో వేసుకోవచ్చు, లేదంటే ఇటువంటి ప్లాస్టిక్ డబ్బాలలో కూడా వేసుకోవచ్చు. అంటే మనం బాటిల్స్ భద్రం చేస్తాము, జాగ్రత్త ఉంచుకుంటాము అనుకుంటే మనం బాటిల్స్లో వేసుకోవాలి. లేదు కొంచెము పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా అవుతుంది, భద్రం కావాలి అన్నప్పుడు ఇటువంటి మనం ప్లాస్టిక్ డబ్బాలలో వేసుకుంటాం. ఇప్పుడు మనం ఈ డబ్బాలో వేస్తాం. నాకు పిల్లలు ఉన్నారు ఇంట్లో కాబట్టి బాటిల్స్ భద్రం ఉండదు నాకు, అందుకని డబ్బాలో వేస్తాను నేను. పోసుకొని మంచిగా ఉంచుకుంటాము అంటే దాంట్లో వేసుకోవడం మంచిది. ఎప్పటికైనా చట్నీలు, నిల్వ చట్నీలు బాటిళ్ళలో అయితేనే మంచిగా ఉంటాయంటారు. కాకపోతే మనం జాగ్రత్త ఉంచుకోవాలి. స్పూన్ పెట్టొద్దు, మనం వేసుకునేటప్పుడు మాత్రమే స్పూన్ పెట్టాలి, తీసేయాలి. స్పూన్ దీంట్లోనే పెట్టి పెడితే ఇక్కడ అంతా నల్లగా అయిపోయి దానికి ఖరాబ్ అయిపోతుంది, చట్నీ కూడా ఖరాబ్ అయిపోతుంది. స్పూన్ తీసేయాలి, వేసుకునేటప్పుడు మాత్రం స్పూన్ పెట్టి పెట్టుకోవాలి. అయిపోయిందండి మామిడికాయ చిత్రాన్నం రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.